రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
సో మొత్తానికి ఫైనల్ జాబితానైతే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. సో చాలామంది ఎమ్మెల్యేలు అభ్యర్థులను కానీ ఎంపీ అభ్యర్థులను కానీ ఈరోజు ప్రకటించడం జరిగింది. కొన్ని కొన్ని నియోజకవర్గాల ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు, ఇప్పటివరకు ఎవరు నుంచి ఉంటారో, ఎవరు పోటీ చేస్తారని చెప్పేసి. సో ఇందులో ఇప్పుడు ప్రస్తుతం నాయకులుగా ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎమ్మెల్యేలుగా ఉన్న రోజా గారు కానీ, కొడాలి నాని గారు కానీ, ఇంకా కొంతమంది పేర్లు ఉన్నాయి. వాళ్ళకి ఎవరని కూడా ఒక టాక్ అయితే ఇన్ని రోజులు నడిచింది. మరి వచ్చిన లిస్టులో వాళ్ళ పేర్లు ఉన్నాయా లేవా?
యా, ఈరోజు ఇడుపులపాయలో జగన్ సమక్షంలో జగన్ ముందుగా ఒక ఇంట్రడక్టరీ మాట్లాడాడు. దాని తర్వాత లిస్టును ఇటు ఇద్దరు చదివారు. సో ఆ లిస్ట్లో ఏమేమి ఉన్నాయి, ఇప్పుడు ఏంటంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల క్యాండిడేట్లు అనౌన్స్ చేశారు. ఇరవై ఐదులో ఇరవై నాలుగు ఎంపీ సీట్లకు అనౌన్స్ చేశారు. ఒక్క అమలాపురం మాత్రమే అనౌన్స్ చేయలేదు, పెండింగ్లో పెట్టారు. మిగతా ఇరవై నాలుగు ఎంపీ సీట్లకు అనౌన్స్ చేసేసారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా అనౌన్స్ చేశారు. సో జగన్ దీంట్లో మాట్లాడుతూ ఓపెనింగ్లో మేము ఈసారి దాంట్లో రాడికల్ నిర్ణయాలు తీసుకున్నాం. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ ముగ్గురికి కలిపి ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చాము. ఇప్పటి వరకు దేశంలోనే ఏ పార్టీ కూడా ఇలాగ చేయలేదు. మొత్తం నూట డెబ్బై ఐదు ప్లస్ ఇరవై ఐదు రెండు వందలు అనుకుంటే రెండు వందల్లో వంద ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఇచ్చిన పార్టీ వైసీపీ అని, వైఎస్ఆర్సీపీ అని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాము అనేది ఆయన చెప్పారు. దాని తర్వాత దీంట్లో బీసీలు ఎంతమంది, ఎస్సీలు ఎంతమంది, ఎస్టీలు ఎంతమంది, ఓసీలు ఎంతమంది, మహిళలు ఎంతమంది, మైనార్టీలు ఎంతమంది అని చూసుకుంటే ముందుగా అసెంబ్లీ చూసుకుంటే ఎస్సీలు ఇరవై తొమ్మిది మంది, ఎస్టీలు ఏడు మంది, బీసీలు నలభై ఎనిమిది మంది, విమెన్ పంతొమ్మిది మంది, మైనార్టీ ఏడు మంది, ఓసీలు ఎనభై నాలుగు మంది. ఇది ఎమ్మెల్యేలకు సంబంధించి. ఇక ఎంపీకి సంబంధించి తొమ్మిది ఓసీలు, పదకొండు బీసీలు, నాలుగు ఎస్సీ, ఒకటి ఎస్టీ. ఇది దీనికి సంబంధించి. అంటే మొత్తంగా బీసీలని కూడా పెద్ద స్థాయిలోనే ఈసారి ఇచ్చినట్టుగా ఉన్నారు. ఎందుకంటే అసెంబ్లీకి నలభై ఎనిమిది మంది బీసీలను పంపిస్తున్నారు, ఇక్కడికి పదకొండు మంది, అంటే మొత్తం యాభై తొమ్మిది మంది, రెండు వందల్లో యాభై తొమ్మిది మంది బీసీలే ఉన్నారు. సో ఇది ఖచ్చితంగా గతం కంటే కూడా ఎక్కువ బాగా పెంచినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
ఇక లాస్ట్లో లాస్ట్ ఎలక్షన్లలో అసెంబ్లీలో నలభై ఒక్క మందికి బీసీలు ఇచ్చారు. ఈసారి నలభై ఎనిమిది కంటే ఏ ఏడుగురు బీసీలకి పెంచినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. మొన్నటి వరకు తెలుగుదేశం మీడియా బీసీలని అవమానిస్తున్న జగన్, బీసీలని తరిమేస్తున్న జగన్ ఇలాగ అంతా మాట్లాడారు. కానీ ఓవరాల్గా లిస్టు చూసుకున్నప్పుడైతే ఇప్పటి వరకు ఏ పార్టీ ఇవ్వనంతగా ఆంధ్రప్రదేశ్లో బీసీలకి జగన్ ఇచ్చినట్టుగా ప్రాధాన్యత ఇచ్చాడు. ఇక వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం మహిళలు మహిళలు లాస్ట్ టైం టూ థౌజండ్ నైన్టీన్లో పంతొమ్మిది మంది మహిళలకి ఇస్తే ఈసారి ఇరవై నాలుగు మందికి ఇచ్చారు. అంటే పన్నెండు శాతం మహిళలకి ఇచ్చారు. బట్ ఇది నాకు సాటిస్ఫాక్షన్గా లేదు, గతం కంటే పెరిగి ఉండొచ్చు కానీ నాకైతే తృప్తిగా లేదు, కానీ మేము ఇంతకంటే ఇవ్వలేకపోయాము రకరకాల కారణాల రీత్యా. ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్లకి మేము పెంచుతామని ఆయన చెప్తున్నాడు. నాకు తెలిసి నెక్స్ట్ ఎలక్షన్లకి థర్టీ త్రీ పర్సెంట్ రూల్గా అమలైతే ఖచ్చితంగా థర్టీ త్రీ పర్సెంట్ మహిళలకి కూడా ఇవ్వాల్సి ఉంటుంది. దాని దృష్టిలో పెట్టుకొని ఇప్పటి నుంచి కొంత లీడర్ని గ్రూమ్ చేయడం అనేది కూడా జరగచ్చు మహిళలకు సంబంధించి. ఇక జగన్ చెప్పిన విషయాలలో ఏంటంటే డెబ్బై ఏడు శాతం ఎమ్మెల్యే ఎంపీలలో డెబ్బై ఏడు శాతం గ్రాడ్యుయేట్స్, దానికంటే పైన చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇది కూడా గర్వకారణం అని చెప్తున్నాడు. అంటే ఎడ్యుకేటెడ్ గ్రాడ్యుయేట్స్, ఎడ్యుకేటెడ్ పీపుల్ ఎక్కువ మంది వైసీపీలో ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ఎంపీ ఎమ్మెల్యేలను కలిపితే డెబ్బై ఏడు పర్సెంట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారనమాట. ఇక మైనార్టీలు లాస్ట్ ఎలక్షన్లో ఐదు మందికి ఇవ్వగలిగితే ఈసారి రెండు ఎక్స్ట్రా ఇవ్వగలిగారు. సో ఏడు మంది మైనార్టీలకు ఇచ్చారు. ఇక సిట్టింగ్ ఎమ్మెల్యేలని చేంజ్ చేయడం గురించి కూడా జగన్ ఫస్ట్ టైం ఓపెన్గా మాట్లాడాడు. నేను ఎనభై ఒక్క స్థానాల్లో మార్పులు చేర్పులు చేయగలిగాను, పద్దె పద్దెనిమిది మంది ఎంపీలని స్థానాల్లో మార్పులు చేశాను. ఇది నిజానికి ఎవరికీ ధైర్యం లేదు, ఏ రాజకీయ పార్టీ కూడా ఇలా చేయలేదు, ఆ ధైర్యం వైఎస్ఆర్సీపీకే ఉందని నేను చెబుతున్నాను అనేది కూడా అన్నాడు. అందులో కొంత వాస్తవం కూడా ఉంది. ఇప్పుడు చంద్రబాబు కూడా కొంతమందికి ఇవ్వలేదు, కానీ ఇక్కడ మనం చూసుకుంటే కేసీఆర్ ఎవరిని మార్చలేకపోయాడు. దానికి కేసీఆర్ మార్చలేకపోవడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటేమో కొద్దిగా భయం కూడా, అంటే మారిస్తే వీళ్ళందరూ మళ్ళీ రెబల్స్ అవుతారు, దాని అంతా మనం అవసరం చూడాలని. రెండో కారణమేమో వీళ్ళని చూసి ఎవడో ఓట్లేస్తాడులే, మనల్ని చూసి కదా వేస్తారు, మనకు పాజిటివ్గా ఉంది అని అనుకున్నాడు. కానీ జగన్ అంతకుముందే ఇక్కడ తెలంగాణ ఎన్నికలు జరగకముందే అతనికి ఆ ఐడియా ఉంది మార్చాలని. తెలంగాణ ఎన్నికల్లో ఫలితాలు చూసినాక తన నిర్ణయమే కరెక్టు, ఖచ్చితంగా ఉందాము, మార్చాల్సిందే అనేది ఆలోచించాడు. అక్కడ కూడా ఉండవల్లి లాంటి వాళ్ళు ఏమంటున్నారు, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో జగన్ను చూసే ఓట్లేస్తారు, గెలిపించినా ఓడించినా జగనే కారణమవుతాడు అన్నాడు. కానీ గ్రౌండ్ లెవెల్లో అలా ఉండవు. గ్రౌండ్ లెవెల్లో ఏముంటుందంటే జనరల్గా జగన్ మీద వ్యతిరేకత లేకపోయినా అక్కడ క్యాండిడేట్ వ్యతిరేకంగా ఉన్నప్పుడు, ఆ క్యాండిడేట్ నచ్చకపోయినప్పుడు ఖచ్చితంగా ఓడిస్తారు లోకల్గా. అందువల్ల లోకల్ ఫ్యాక్టర్స్ అనేవి ఉంటాయి. అక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ అనేది ఫ్యాక్టర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని జగన్ ఎనభై ఒక్క చోట్ల మార్చడం ఖచ్చితంగా ఇది మొత్తంగా తొంభై తొమ్మిది స్థానాల్లో మార్చినట్టుగా రెండు వందల్లో ఎంపీలు ఎమ్మెల్యేలను కలుపుకుంటే తొంభై తొమ్మిది స్థానాల్లో మార్చడం అనేది మాటలైతే కాదు. బట్ అనుకున్న అనుకున్నంత పెద్ద వ్యతిరేకత కూడా ఏం రాలేదు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా వీళ్ళలో మెజార్టీ లాస్ట్ టైము జగన్ని పెట్టుకొనే గెలిచారు, జగన్ బొమ్మ పెట్టుకొనే గెలిచారు కాబట్టి రాలేదు ఒకటి. రెండవది, జగన్ అందరినీ పిలిచి మాట్లాడడం, వాళ్ళతో ఎవరితో చెప్పిస్తే వాళ్ళు వింటారని వాళ్ళతో చెప్పించడం, ఇటువన్నీ అన్నీ చేశాడు. ఇక్కడ కూడా అప్పీల్ చేశాడు, నేను ఇప్పుడు సీట్ రాని వాళ్ళకి అందరికీ కూడా ఇప్పుడు అప్పీల్ చేస్తున్నాను, ఖచ్చితంగా మీ అందరికీ మన ప్రభుత్వం వస్తే మీకు ఉచితమైన స్థానాలు ఉచితంగా మిమ్మల్ని సన్మానిస్తాను, నేను చూసుకుంటాను అనేది ఆయన హామీ ఇచ్చాడనమాట. సో ఇది బేసిక్గా. అయితే దీంట్లో కొన్ని ఉన్నాయి. అందులో ఏంటంటే తెలుగుదేశంలో డామినెంట్గా తెలుగుదేశం జనసేనలో ప్రధానమైన క్యాండిడేట్లకి పోటీగా ఎవరెవరు ఉన్నారని, ముఖ్యంగా మనకి చంద్రబాబు నాయుడు, ఆయనకి పోటీగా ఎవరున్నారు? భరత్ ఉన్నాడు. అతను ఇంతకుముందు ఎమ్మెల్సీగా ఉన్నాడు. అతన్ని ఎప్పటి నుంచో క్యాండిడేట్గా అనౌన్స్ చేశారు కుప్పంలో. జగన్ కూడా కుప్పం వాళ్ళకి హామీ ఇచ్చాడు, మీరు కానీ భరత్ని గెలిపిస్తే నేను మంత్రి వర్గంలోకి తీసుకుంటాను భరత్ని అని చెప్పి. సో భరత్ అక్కడ ఎప్పటి నుంచో పనిచేసుకుంటూ వెళ్తున్నాడు. ఇక పవన్ పవన్ పిఠాపురంలో పోటీ చేస్తారని చెప్పారు. ఆల్రెడీ వంగ గీతను అక్కడ పెట్టారు, ఆమె ఎంపీగా ఉన్నింది, ఆమెను తీసుకొచ్చి ఎమ్మెల్యేగా నిలబెట్టారు. ఆమె కూడా కాపు సామాజిక వర్గం కాబట్టి అక్కడ పిఠాపురంలో తొంభై వేల ఓట్లు కాపులు ఉన్నాయి. కాబట్టి అది చాలా రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఓట్లు ఉంటే అందులో తొంభై వేల ఓట్లు కాపుది ఉంది కాబట్టి కాపు సామాజిక వర్గం అనేది చాలా కీలకం అక్కడ. అందుకని దాన్ని చీల్చడం కోసమే వంగ గీతాని కాపుని పెట్టాడు. రెండోది, ఆమె గతంలో ప్రజారాజ్యం పార్టీ నుంచి కూడా గెలిచింది పిఠాపురంలో. సో అందువల్ల ఆమె స్ట్రాంగ్ క్యాండిడేట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు ఎట్లాగో ముద్రగడ పద్మనాభం కూడా సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి అక్కడ కొద్దిగా టఫ్ అయితే ఉంటుంది. ఎందుకంటే అక్కడ తెలుగుదేశం నుంచి వర్మ కూడా నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను అన్నాడు. ఆయన కానీ పోటీ చేస్తే మాత్రం పవన్ కళ్యాణ్కి కొంత డిఫికల్ట్గానే ఉంటుంది, అంత ఈజీ విన్ అయితే కాదు. ఇక లోకేష్ లోకేష్ విషయంలో కూడా కొత్త క్యాండిడేట్ని దించాడు ఫస్ట్ టైము. ఫస్ట్లో మన ఆయన రామకృష్ణారెడ్డి ఉన్నాడు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గెలిచాడు. దాని తర్వాత ఆయన్ని పక్కకు పెట్టేసి ఆయన మధ్యలో షర్మిల దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చాడు, కాంగ్రెస్లో చేరి మళ్ళీ వచ్చేసాడు. ఆ తర్వాత ఏమో గంజి చిరంజీవిని దింపారు. ఇప్పుడు అతన్ని కూడా పక్కన పెట్టి మురుగుడు లావణ్య అనే ఒక అమ్మాయిని అక్కడ పెట్టారు. ఆమెకి ఆల్రెడీ రాజకీయ నేపథ్యం అయితే ఉంది, అటు అమ్మగారి వైపు అత్తగారి వైపు కూడా ఆమెకి రాజకీయ నేపథ్యం ఉంది. రెండోది అక్కడ కుల సమీకరణ ఉంది, ఇటు వాళ్ళ కూడా సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి లోకేష్కి కూడా టఫ్ ఫైట్ ఉంటుందని చెప్పచ్చు. ఇక బాలకృష్ణ బాలకృష్ణకి ఫస్ట్ టైము ఒక ఉమెన్ని దించారు అక్కడ, దీపిక అనే ఉమెన్ హిందూపురంలో. సో సో ఇంతకుముందు మైనార్టీ నుంచి ఉండేవాళ్ళు ఇప్పుడు దీపికను దింపారు కాబట్టి బాలకృష్ణకు కూడా ఈసారి విన్ అనేది అంత ఈజీగా అయితే ఉండదు. ఇక ప్రధానంగా ముగ్గురు విషయంలో తెలుగుదేశం విపరీతంగా ప్రచారం చేసింది వీళ్ళకి సీట్లు రావని. ఒక రోజా, మా నగరి నియోజకవర్గం, ఆ రోజాకి ఇచ్చారు, సీట్ ఇచ్చారు నగరిలో. నిజానికి అది ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు కూడా, ఎందుకంటే రోజాకి వైసీపీలోనే చాలా వ్యతిరేకం ఉంది. దాదాపు ఐదు మండలాల్లో వైసీపీ నాయకులే ఆమెను వ్యతిరేకించారు. కానీ జగన్ మరి సర్వేలు నమ్ముకున్నాడా, లేకపోతే ఆమెకి ఏమైనా భయపడ్డాడా, లేకపోతే ఏం జరిగిందో కానీ ఆమెకే అనౌన్స్ చేశారు. ఇక కొడాలి నానికి గుడివాడ నుంచి ఆయన్నే పెట్టారు, కొడాలి నాని కూడా అనౌన్స్ చేశారు. అట్లాగే గన్నవరం నుంచి వల్లభనేని వంశీ, వల్లభనేని వంశీకి కూడా ఇచ్చారు. ఆల్రెడీ వల్లభనేని వంశీ అభిమానులు, నాని అభిమానులు టపాసులు కాలుస్తున్నారు అక్కడ నియోజకవర్గాల్లో. అంటే వీళ్ళకి రావేమో అని అభిమానులు కూడా భయపడ్డారు ఈ ప్రచారం చూసి. సో వచ్చింది. బేసిక్గా ఇది హైలైట్స్ అని చెప్పుకోవచ్చు.